ఆత్మకూరులో VJ degree college NSS unit ఆధ్వర్యాన 7 రోజుల పాటు జరిగే ప్రత్యేక శిబిరం ప్రారంభించారు. ఓ రిపోర్ట్. mangalagiri టౌన్లోని VJ డిగ్రీ కళాశాల NSS విభాగం ఆధ్వర్యంలో 7 దినాల ప్రత్యేక శిబిరానికి శనివారం విజే కాలేజ్ ప్రాంగణంలో ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల కార్యదర్శి కరెస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో సేవాభావం, సామాజిక బాధ్యత, నాయకత్వ నైపుణ్యాల పెంపొందింపులో NSS కీలక పాత్ర పోషిస్తోందని తెలిపారు. ప్రత్యేక శిబిరం ద్వారా గ్రామాభివృద్ధికి తోడ్పడే ప్రజా ప్రయోజన కార్యక్రమాలు చేపట్టాలని వాలంటీర్లకు పిలుపునిచ్చారు. NSS programme అధికారి శివశంకర్ ప్రత్యేక శిబిరం వారాంత కార్యాచరణ ప్రణాళికను వివరించారు. వాలంటీర్లు సమిష్టిగా పనిచేసి శిబిరాన్ని విజయవంతం చేయాలని సూచించారు. శిబిరం తొలి రోజులో భాగంగా హెల్మెట్ వినియోగంపై అవగాహన ర్యాలీకి ప్రగడ రాజశేఖర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీలో పాల్గొన్న వాలంటీర్లు హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనదారులను ఆపి హెల్మెట్ ధారణ అవసరాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Nadella Srinivasarao, vice principal Ganji Lakshmi, unit 2 programme అధికారి జి సురేష్ బాబు, అధ్యాపకులు, NSS వాలంటీర్లు పాల్గొన్నారు.
కల్పించేందుకు నేను ఎల్లప్పుడూ జాగ్రత్తగా నడుస్తాను. ట్రాఫిక్ నియమాలను గౌరవిస్తూ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయకుండా బాధ్యత గల పౌరుడిగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాను.
ఈరోజు అనగా 15వ తారీఖు నుంచి mangalagiri ఆత్మకూరు పరిధిలో ఉన్నటువంటి VJ డిగ్రీ కాలేజీ విద్యార్థుల ద్వారా NSS programme special క్యాంప్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. కరెక్ట్గా ఒక వారం రోజుల పాటు ఈ నెల 15 నుంచి 21వ తారీఖు వరకు మా డిగ్రీ కాలేజీ విద్యార్థులు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆ ప్రోగ్రాంలో భాగంగా హెల్మెట్ అవేర్నెస్ క్యాంప్ని ఈరోజు బైపాస్ రోడ్లో విద్యార్థులు కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి అందరం మనం గమనిస్తూనే ఉన్నాము, లైసెన్స్ లేనటువంటి విద్యార్థులు కానీ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా అనేక రకమైన యాక్సిడెంట్లు గురి అవుతూ ఇక్కడ ఈ బైపాస్లో మేము ప్రతిరోజు ఏదో ఒక బ్యానరు, శ్రద్ధాంజలి బ్యానర్స్ మేము చూస్తూ ఉన్నాం. ముక్కుపచ్చలారినటువంటి పిల్లలందరూ కూడా హెల్మెట్ లేకపోవటం వల్ల కానీ, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం వల్ల కానీ అనేక యాక్సిడెంట్లు గురై తమ ప్రాణాలని కోల్పోతున్నారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా చొరవ తీసుకొని పబ్లిక్లో ఈ అవేర్నెస్ కలగజేయడానికి ఈరోజు ప్రారంభ కార్యక్రమంగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంతో పాటు ఈ నెల 21వ తారీఖు కూడా అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో విద్యార్థులందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఉదాహరణకి స్కూల్ పిల్లలకి 10th క్లాస్లో మార్కులు పెంచుకోవడానికి తగిన మార్గాలు, అలాగే స్వచ్ఛ భారత్, అలాగే గవర్నమెంట్ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్, వాటి యొక్క ప్రాధాన్యత, దానివల్ల సమాజంలో వచ్చేటువంటి అభివృద్ధి, ప్రజల్లో వచ్చేటువంటి మార్పు, వీటన్నిటిని వివరించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, అలాగే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ గురించి కొన్ని కార్యక్రమాలు, అలాగే మెడికల్ క్యాంప్స్ని కండక్ట్ చేసి ఆత్మకూరు విలేజ్లో చాలామందికి కంటి చూపు కానీ పంటికి కానీ దీనికి సంబంధించి వైద్య శిబిరం ఒకటి కండక్ట్ చేస్తున్నాము. అలాగే GST awareness, ఇప్పుడు మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ GST చాలా వరకు తగ్గించింది. దీనివల్ల ప్రజల యొక్క ఒక డే టు డే లైఫ్లో వచ్చేటువంటి మార్పు, అలా ఒక నెల మొత్తం మీద ఒక ఫ్యామిలీలో ఎంత మనీ సేవ్ చేస్తుంది అనేటువంటి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి క్యాలిక్యులేషన్తో ఒక GST awareness camp ఒకటి కండక్ట్ చేస్తున్నాము. అలాగే ఫీమేల్ ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ అనమాట. పల్లెటూళ్ళల్లో ఇప్పటికి కూడా ఆడపిల్లల్ని చదివించడానికి కొంతమంది పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఆ ఫీమేల్ ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ని వివరించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్ని డిజైన్ చేసుకున్నాం. దీనికి సంబంధించి మా ప్రిన్సిపాల్ ఎన్